ఓం శ్రీ మాత్రే నమః. varahi అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా varahi అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే varahi అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మంగళవారం, శుక్రవారం, ఆదివారం, panchami తిథి, అష్టమి తిథి, పౌర్ణమి తిథి, అమావాస్య తిథులలో మనం చేసే ఏ పరిహారమైనా ఏ పనైనా కూడా మనకు చాలా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతున్నాయి. అలాగే ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మామూలుగా మనము ఈరోజు ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నామండి. అది ఎటువంటి పరిహారం అంటే, మనం ఎనిమిది రోజుల్లో ఎయిట్ డేస్ ఛాలెంజ్ అనేది కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఎనిమిది రోజుల్లో మనకి ఈ పరిహారం అనేది చేసినట్లయితే మనకి గొప్ప ప్రయోజనం అనేది ఉంటుంది. అది ఇప్పుడు ఈరోజు గురువారం కాదండి, వచ్చే గురువారం రోజుకి ఎనిమిది రోజులు అవుతుంది. ఈ ఎనిమిది రోజుల్లో ఎనిమిది కాయిన్స్ అనేవి తీసుకొని మనం ఈ యొక్క పరిహారం అనేది చేస్తే ఖచ్చితంగా మనం అనుకున్నది, మనం అనుకున్న కోరిక నెర నెరవేరడం అనేది ఖాయం అవుతుంది అన్నమాట. నిజంగా జరుగుతుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ విషయం అనేది మీకు తెలియజేస్తున్నాను. ఈ ఎనిమిది రోజుల్లో ఎనిమిది కాయిన్స్ ఈ రోజు పరిహారం చెప్పబోతున్నాను చూడండి. ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలనే విషయాన్ని మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు సాయంత్రం varahi అమ్మవారికి ఇష్టమైన సమయాల్లో సాధారణంగా మనం panchami తిథి, అష్టమి తిథి అని చెప్పుకున్నాం కదా ముందు, అలాగా ఆమెకి ఇష్టమైన రోజుల్లో చేస్తూ ఉంటాం. కానీ ఈ రోజు మామూలుగా రాత్రిపూట అమ్మవారికి ఎక్కువగా మనం ఇంపార్టెంట్ ఇస్తుంటామండి. ఎందుకంటే రాత్రి పూజలు అమ్మవారికి ఇష్టం కాబట్టి మనం రాత్రి పూజలు చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే అమ్మవారు ఎంత లేటుగా చేస్తే రాత్రిపూట పూజలు అనేవి అంత తొందరగా వింటారన్నమాట. మన కోరికలు తీర్చడానికి ముందుకు వస్తారు అనేది ఒక శాస్త్రంలో చెప్పబడిందండి. అందుకే మనము ప్ర రాత్రిపూట కానీ మన హోరా టైంలో, గురుహోరా టైంలో, sukrahora టైంలో మనము ఆ సమయంలో ఏంటంటే రాత్రిపూట వచ్చినా సరే ఆ రాత్రిపూట మనం చేసుకున్నట్లయితే అమ్మవారికి పూజ అనేది ఖచ్చితంగా నెరవేర్చి పెడతారన్నమాట. మనం రాత్రిపూట సమయంలో చేస్తూ ఉంటాం కదా. ఈ రోజు మనం చేసేటువంటి పరిహారం ఏంటంటే ఎనిమిది కాయిన్లు అనేది తీసుకొని ఎనిమిది రోజులు ఛాలెంజ్ అని చెప్పాను కదా, అది చెయ్యాలండి. మామూలుగా మనకి ఎంత పెద్ద సమస్య అయినా సరే మన వల్ల పట్టి పీడిస్తూ ఉంటుంది అనుకోండి, మీరు ఎన్నో పరిహారాలు చెబుతూనే ఉన్నారు మా కానీ మాకు తీరుతుందా మేడం లేదా అనే డౌట్ అస్సలు అక్కర్లేదండి. ఎందుకంటే మనం అనుకున్నది ఎనిమిది రోజుల్లో ఖచ్చితంగా ఛాలెంజ్ చెప్తున్నానండి. ఖచ్చితంగా మళ్ళీ వచ్చే గురువారం రోజుకి మీరు అనుకున్నది గెలిచే చూపిస్తానన్నమాట. అటువంటి సందేహం ఏమీ లేకుండా ఈ పరిహారం అనేది మనం చేసుకోవచ్చు. ఇది ఏ టైంలో చేసుకోవాలి, ఏదైనా ఒక కేసు విషయం కానివ్వండి, ఒక భూమి మనం అమ్మాలి, ఆ అమ్మే సమయం కానివ్వండి, కొనాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా మనం గెలిచే తీరుతామన్నమాట. అటువంటి విషయాల్లో మనం ఈ యొక్క పరిహారం అని చేయాలి అనుకుంటున్నాం కదా, దీనికి కావాల్సిన వస్తువులు ఏంటి అంటే వైట్ కలర్ నోట్బుక్ అన్నమాట. వైట్ కలర్ నోట్బుక్ తీసుకొని రెడ్ కలర్ పెన్తో ఒక ఎనిమిది కాయిన్స్ అనేది తీసుకోవాలండి. అన్ని రూపాయి కాయిన్లే తీసుకోవాలి. ఐదు రూపాయల కాయిన్, మూడు రూపాయల కాయిన్ అట్లా కాకుండా కలిపి అట్లా తీసుకోకుండా అన్ని one rupee coins eight coins అనేది తీసుకోవాలన్నమాట. మనం ఇంతకు ముందు మన పరిహారాలకి మనం బుక్ అనేది పెట్టుకో ఉంటాం కదా, బీజ మంత్రాలు కానీ మనకి ఇట్లా వజ్రఘోష మంత్రాలు ఇట్లాగేమైనా పరిహారాలు పెట్టుకో ఉంటాం, దాంట్లో అయినా రాసుకోవచ్చు. మా దగ్గర ఉంది అంటే దాంట్లో కూడా కంటిన్యూ చేయొచ్చు. ఇలాగ రెడ్డింగ్ పెన్తోనే రాసుకోవాలండి. రెడ్డింగ్ పెన్తో మనం రాసుకున్నట్లయితే అమ్మవారికి ఇష్టం అన్నమాట రెడ్ కలర్ అనేది. ఆ రెడ్ పెన్తో మనం రాసుకున్నట్లే మన కోరిక అనేది బాగా రాసుకొని వజ్రఘోషం అనే మంత్రాన్ని కలిపి రాసుకోవాలండి మనం పేరు పక్కన. అలా రెడ్ కలర్ వైట్ కలర్ నోట్బుక్లోనే కాదండి, మీకు ఏది రూల్ బుక్ అయినా పర్వాలేదు. రూల్ బుక్ కానీ వైట్ పేపర్ కానీ గడిల బుక్ కానీ ఏది మీకు అవైలబిలిటీలో ఉంటే అది తీసుకొని ఈ రెడ్ కలర్ పేపర్తో మీ పెన్తో రాయాలి. అది ఏంటంటే మనకి మామూలుగా నేను ఇందాకే చెప్పాను కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన కలర్ అన్నమాట ఎరుపు. ఎరుపు వస్త్రం కానీ ఎరుపుతో ఏది ఏదున్నా సరే అండి, వస్త్రం రూపంలోనే కాదు ఏ వస్తువైనా అమ్మవారికి అంత ఇష్టం అన్నమాట. అంత ఇష్టంగా ఇష్టంగా ఇష్టపడతారు అమ్మవారు. కాబట్టి ఈ రెడ్ కలర్ పెన్తో రాసి ఎనిమిది కాయిన్స్ అనేది ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాయిన్ని మీరు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పరిహారం రాస్తూ ఉంటారు కదా. ఎనిమిది రోజులు రాయాలని చెప్పాను కదా. రాసేసి అదేంటంటే పేపర్లో వచ్చేసి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఈ ఎనిమిది కాయిన్స్ అనేవి ఉన్నాయి కదండి, ఇవన్నీ ఒక మూట ఎర్ర గుడ్డలైనా కట్టేసేసి అమ్మవారి దగ్గర దేవుడి దగ్గర ఉంచాలన్నమాట. మనం అమ్మవారిని ఎక్కడ నిలుపుకుంటామో అక్కడ పెట్టుకోవాలి. మీ కోరిక అనేది అమ్మవారితో చెప్పుకొని అమ్మవారిని ధ్యానించుకొని అమ్మవారి నామాన్ని నామస్మరణ పలికి మీ మనసులో కోరిక తీరాలి అని చెప్పి అమ్మకు చెప్పుకొని ఇలా మూట కట్టి అమ్మవారి ముందు ఇలా చేయాలండి. ఇలా ఉంచిన తర్వాత ఏంటి అంటే ఎనిమిది రోజులు ఛాలెంజ్ కాబట్టి ఖచ్చితంగా ఎనిమిది రోజుల్లో మీ ప్రేమ కోరిక అనేది తీరిపోతుంది ఫ్రెండ్స్. ఎనిమిది రోజుల్లో తీరిపోవచ్చు, లేదంటే వచ్చే గురువారం లోపల లోపల కూడా తీరిపోవచ్చు. ఎనిమిది రోజులు తీరకపోయినా కానీ ఇదే వచ్చి మళ్ళీ గురువారం దాకా అలాగే ఉంచేయాలి. లేదు మాకు మధ్యలోనే తీరిపోయింది అన్నా కూడా అలానే ఉంచేయాలి. లేదంటే మా మా గురువారం దాకా తీరుతుంది, అటు ఇటుగా రెండు రోజులు లేట్ లేట్ అవుతుంది తీరిపోతుంది అంటే కనుక ఖచ్చితంగా తీరిపోతుంది. ఇలా ఛాలెంజ్ చెప్తున్నాను ఏంటంటే panchami తిథి అష్టమి తిథి అంటే అలానే కాదండి, అమ్మవారికి ప్రతి ఒక్క రోజు కూడా ముఖ్యమైన రోజే. కానీ రాత్రిపూట చేసే